ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, నీ అత్యంత ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నన్ను నాయన ఈ లోకంలో ఉంచావు, మమ్మల్ని కూడా ఉంచావు. మరి నాయన, అనేక మంది నాకంటే గొప్ప సేవకులు చనిపోతున్నారు. వారు పని చేసి చనిపోయారో పని చేయక చనిపోయారో కానీ పని చేయలేని స్థితిలో ఉన్న నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని పనిని ఇస్తున్నావు. నాయన, నీ పని చేస్తున్న నన్ను మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఆత్మాభిషేకం దయచేసి నీ మధురమైన మాటలు నీ బిడ్డలకు వినిపించటానికి శక్తినివ్వండి. నిన్న బిడ్డలు విని మర్చిపోయి మోసపోకుండా వారు ఆ మాటలను హృదయంలో దాచుకొని వాటి ప్రకారం జీవించే ధన్యత ఆ బిడ్డలకు దయచేయండి. యేసుక్రీస్తు నామం బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. భూమి మీద క్రైస్తవులుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎలా ఉండాలి అని గత దినాన్ని నేర్చుకున్నాం. ఈ దినాన్ని ఏ విధంగా క్రైస్తవుడు జీవించాలి అనేది నేర్చుకున్నాం. ఏ విధంగా క్రైస్తవుడు జీవించకూడదు, ఏ విధంగా జీవిస్తే క్రైస్తవుడు అనిపించుకుంటాడో నేర్చుకున్నాం. మనము ఏ విధంగా జీవించకూడదు అనేది కూడా మనం ఈ దినాన్ని నేర్చుకుందాం. ఏది చేయకూడదు, ఏది చేయాలి అనే విషయాన్ని ఒకసారి పరీక్షగా మరి కొన్ని మాటలతో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఉదయాన్నే లేవగానే నీ కుటుంబంతో కాదు, దేవునితో మాట్లాడాలి. ప్రతి వారు ఉదయాన్నే లేచి ఆ అలంకరించుకోవటం, ఈ పని చేసుకోవటం, ఆ పని చేసుకుంటారు. కానీ ఉదయాన్నే లేచిన వెంటనే నువ్వు మొట్టమొదటి దేవునితో మాట్లాడు. అయ్యా, నేను లెగిశాను, ఈ దినాన్ని నా నియమై ఉన్నాను, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయనతో మాట్లాడు. మాట్లాడిన తర్వాత ఇతరులతో మాట్లాడు, నీ పనులు పూర్తి చేసుకో. అంటే ప్రార్థన, ప్రార్థన. తరువాత మరి వాక్యాన్ని చదవకుండా అల్పాహారం కూడా తినకూడదు, ఆహారం కూడా తినకూడదు. వాక్యం లేకపోతే, వాక్యాహారం లేకపోతే నీ తిన్నది పెండతో సమానం. చాలా క్రైస్తవులకి నేను డైరెక్ట్ మాట్లాడుతున్నాను, బాధపడినా పర్వాలేదు. నీవు ఈ రోజున వాక్యము చదవలేదు అని అంటే నీవు ఆహారం తిన్నా వ్యర్థమే, నువ్వు తిండి తిన్నా వ్యర్థమే. వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చదివినప్పుడు మాత్రమే మిగతా అల్పాహారం తీసుకున్నా ఆహారం తీసుకున్నా కనుక తరువాత వాక్యం చదవకుండా నువ్వు అల్పాహారం తీసుకోకూడదు, ఆహారాన్ని కూడా తీసుకోకూడదు. దేవునితోనూ దేవుని ప్రజలతోనూ దేవుని పనిలోను దేవుని ప్రజల పనిలోను అంటే సత్క్రియల్లోను చేయకుండా నువ్వు అసలు భోజనం చేయొద్దు ఆ రోజు. ఈరోజు నేను దేవునికి ఏ పని చేసినాను, ఈరోజు దేవుని పని ఏది చేశాను, ఏ విధంగా దేవుని నేను నమ్మిన బిడ్డగా బయలుపరిచాను, లేకపోతే నువ్వు అన్నమే తినొద్దు అంటున్నాడు దేవుడు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మోషే మన పౌలు ద్వారా చెప్పాడు. కనుక ఇంటి నుండి బయటికి వెళ్తే ముందు వాక్యాన్ని చదవకోకుండా బయటికి వెళ్ళద్దు.
వాక్యం చదివిన తర్వాతే ఇంటికి వెళ్తే వాక్యంలో నువ్వు ఎలాగుండాలి, ఎలా జీవించాలి, ఏమేం చేయాలి, ఏ మెలకువలు ఇవ్వాలి, ఇవన్నీ ఎవరు చెప్తారు? దేవుడే నీకు వాక్యంలో చూపిస్తాడు. నువ్వు ఏమి పొందబోతున్నావు ఏంటి అనేది చూపిస్తాడు. మరి దేవుని సన్నిధి అందు ఆసక్తి చూపాలి. దేవుని సన్నిధి అంటే ఆసక్తి ఉండట్లేదు. ఈ రోజున క్రైస్తవులకి ఎక్కువగా ఆసక్తి ఉండట్లేదు. సన్నిధి అలక్ష్యం చేయవద్దు. దేవుని సన్నిధిని అలక్ష్యం చేసినట్లయితే, లక్ష్య పెట్టకపోయినట్లయితే నీకు దీవెనలు రావు. గమనించాలి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నిర్లక్ష్యముగా ఉండవద్దు. వాక్యం పట్ల అనాలోచితంగా ఉండవద్దు. నిర్లక్ష్యం చేస్తారు, అనాలోచితముగా ఉంటున్నారు చాలా మంది. దేవుని సన్నిధిలో దేవుని ఆజ్ఞను మరి నీ తల్లిదండ్రులను కానీ వారిని నిర్లక్ష్య చేయక విధేయత కోల్పోవద్దు. వాళ్ళ మీద విధేయత చూపాలి. తల్లిదండ్రులను సన్మానించుడు అనే మాటను జ్ఞాపకం చేసుకోవాలి. ఏ రోజునైతే తల్లిదండ్రులను సన్మానించావో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు అవుతావు. కనుక క్రైస్తవులు వారు ఎవరైనా సరే, నువ్వే స్థితిలో ఉన్నా సరే, మరి తల్లిదండ్రులని మరి విధేయత చూపాలి, వారి మాటను గౌరవించాలి. అప్పుడే నువ్వు క్రైస్తవుడిగా అవుతావు. కనుక తర్వాత మాట, అన్యాచారాలు లోక పద్ధతులను పాటించవద్దు. క్రైస్తవుడు అనేవాడు లోకం ఇలా చేస్తుంది కనుక మనం ఇలా చేస్తాం అని అంటే అది దేవునికి విరుద్ధం. లోకము దేవునికి వైరం. లోకాన్ని ప్రేమించేవాడు దేవునికి వైరుడైపోతాడు, శత్రువు అయిపోతాడు, విరోధి అయిపోతాడు. కనుక మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక అన్యాచారాలు, లోక పద్ధతులు క్రైస్తవులు పాటించొద్దు. లోకంతో కలిసి పాపంలో పాలవ్వద్దు. లోకంతో కలిసి ఏదో చేస్తున్నాం కదా, ఇది ఏదో చేసేదే కదా సరదా అనుకునో, షోక్ అనుకునో, వాళ్ళు చేస్తున్నారని మనం చేస్తామో చేస్తే అది నీకు పాపంలోనికి వెళ్ళిపోతుందేమో పాల్లోకి. చేయొద్దు, అట్లా గమనించుకోవాలి. వ్యర్థమైన వాటిలో సమయంను వృధా చేయకు. సమయం ఉంటే చాలు, వృధా చేయకు. నీ జీవనోపాధి ఉంది, చేసుకో, పర్వాలేదు. కానీ వ్యర్థంగా టయాన్ని పోనివ్వకు, సమయాన్ని సద్వినియోగపరుచుకొనిడి అన్నాడు. కనుక మరి వ్యర్థంగా సమయాన్ని పోనిచ్చి వ్యర్థమైన వాటి యందు కాలక్షేపం చేసినట్లయితే నీ జీవితం కూడా క్షామము లేక క్షామములో ఉండిపోతుంది, కరువు కాటకాల్లో ఉండిపోతావు నువ్వు. కనుక మళ్ళీ వ్యర్థమైన వాటితో సమయాన్ని వృధా చేయకు. వ్యర్థమైన అనే వాటిలో సమయాన్ని అక్కడే వృధా చేస్తున్నాం మనం.
దేవునికి ఇచ్చిన దానిలో పరిచర్య ఇచ్చుటలో మరి పిసిరితనం చేయొద్దు. చాలా మంది దేవునికి దేవుని పరిచర్యకి ఇచ్చేటప్పుడు పిసిరితనం చేస్తారు కనుక తగ్గించుకుంటారు దేవునికి, మిగతాది అన్నిటికీ ఎంతైనా ఖర్చు పెడతారు. కానీ దేవుని సంఘానికి, దేవుని పరిచర్యకి, దేవుని వాక్కుకి పరిచర్యకి ఇవ్వాల్సిన దాని దగ్గర పిసిరితనం ఉంటే మరి లోభి అన్నాడు వాడు, లోభి అంటాడు అక్కడ. ఆ లోభత్వం ఏం చేస్తుందంటే నీకు లాభాన్ని ఇవ్వదు కానీ నష్టాన్ని తెచ్చి పెడతాది. కనుక గమనించాలి క్రైస్తవులు ఈ విషయాలన్నీ. పేదల పట్ల, దిక్కులేని వారి పిల్లల పట్ల దయ కలిగి ఉండాలి, అశ్రద్ధ చూపొద్దు. నీకు అవకాశం వచ్చిందా వాళ్ళని ఆదుకో. అది దేవుని వాక్కు, అది సంపూర్ణ భక్తి, నిజమైన భక్తి అన్నాడు. ఎవరినైనా సరే అక్కర్లో ఉన్న వాళ్ళకి అక్కర తీర్చాలి. క్రైస్తవుల్ని ఒక క్రైస్తవుడనే కాదు, అది ఎవరైనా సరే మనిషి కనుక వాడిని కొనాలంటే నీ దయతో కొను. యేసు ప్రభు అడగలేదు. యాయీరు గ్రామంలో ఆ విధవరాలు చనిపోయి ఒళ్ళు నేడుస్తుంటే యేసు ప్రభుని అయ్యా నా కొడుకును బతికించని అడగలేదు. ఆయన దయ చూపాడు, ఆయన కనికరము చూపాడు. ఆయన్ని బ్రతికించినప్పుడు మరి వాళ్ళు దేవుణ్ణి గుర్తు చేసుకున్నారు. నీవు నీ వల్ల దేవుని గుర్తు చేసుకుంటారు. నువ్వు అలక్ష్యం చేయకు. పేదవాళ్ళ పట్ల, మరి అన్నం లేని వారి పట్ల, ఎదవరాళ్ళ పట్ల, మరి దిక్కులేని పిల్లల పట్ల అలక్ష్యం చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. సంఘంలో విశ్వాసుల మధ్య కలహాలు రేపి సంఘాన్ని చీల్చవద్దు. చాలా మంది ఈ రోజున ఏమిటంటే ఒకరినొకరు చాడీలు చెప్పుకుని, ఒకరినొకరు హెచ్చరించుకుని సంఘాన్ని చీల్చే పరిస్థితి ఈ రోజున ఎక్కువైపోయింది. సంఘము చీల్చి వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే ఇంకో చోట కొంతమంది నట్టుకుపోతారు. ఎవరి మీద నీ కోపము? నీకు తన కోపమే తన శత్రువు అన్నాడు. నీకున్నటువంటి దేశం ఉన్న చూసావా, అది దేవుని రాజ్యానికి ఇస్తున్నటువంటి దేశం, నీకు నాశనానికి. సంఘాన్ని పాడు చేసే దౌర్భాగ్యపు ప్రజలు ఎక్కువైపోయినారు ఈ రోజున. సంఘాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, సంఘాన్ని నాశనము చేస్తున్నారు. గమనించుకో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు క్రైస్తవు అయినట్లయితే. ఆఖరిగా విశ్వాసుల మధ్య కలహాలు లేపుతారు. విశ్వాసుల మధ్య అనేక భేదాభిప్రాయాలు తీసుకొస్తారు. వాక్య సంబంధంగా తీసుకొస్తారు, ఆలోచన పరంగా తీసుకొస్తారు. మరి అనేక విధాలుగా కులము, మతము సమస్యలు తీసుకొస్తారు సంఘములో. నువ్వు దేవుని రాజ్యానికి అడ్డు తగిలినట్లయితే నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు శిక్ష పొందక తప్పదు. గమనించు ఒకసారి. ఆఖరి మాట ఏంటైతే, యేసు ప్రభు నీ సొంత రక్షకుడిగా నమ్ముకోకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళొద్దు. నువ్వు నువ్వు చనిపోక ముందు ప్రభు అయిన యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా ఉన్నప్పుడు, సమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించినప్పుడు మాత్రమే నువ్వు చనిపో. అప్పటి వరకు నువ్వు చనిపోయినట్లయితే నీవు ఈ లోకములో పుట్టిన జీవితము నా వ్యర్థమైపోద్ది. కనుక వ్యర్థంగా నిన్ను కలగజేయలేదు దేవుడు, వ్యర్థంగా నిన్ను పుట్టించలేదు దేవుడు, వ్యర్థంగా ఈ లోకంలో కనలేదు నిన్ను. నిన్ను ఒక చిత్తం, తన చిత్త ప్రకారం కన్నాడు, తన చిత్తాన్ని నెరవేర్చడానికి కన్నాడు, ఆయన మహిమార్థం కన్నాడు, ఆయన బిడ్డగా నిన్ను కన్నాడు. కానీ నీవు మరి యేసు ప్రభుని విడిచి ఈ లోకంలో జీవించి చనిపోయినట్లయితే ధనికుడిలాగా మరి జీవితాంతము యాతన పడవలసిన సమయం వస్తుంది. కనుక ప్రియ సహోదరులారా, ఈ కొద్ది మాటలు మన ఎన్నికల్లో జ్ఞాపకం చేసుకుందాం. మర్చిపోకుండా వీటిని మరి మరొకసారి మరొకసారి వినండి, మరొకసారి మరొకసారి చదవండి. మరి వీటిని పాటించినట్లయితే మనము క్రైస్తవులముగా క్రీస్తు కృప పొందటానికి, క్రీస్తుకు మరి కలిగి, క్రీస్తుని కలిగి అనుసరించే క్రైస్తవులుగా మనము ఉండగలం. ఇవి క్రైస్తవులు చేయకూడనివి, చేయవలసినవి నిన్న మాట్లాడుకున్నాం, చేయకూడనివి ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వాటిని తప్పుకోకుండా మర్చిపోవద్దు. దేవుడు తన వాక్యములో, తన వాక్కులో మరి వీటన్నింటినీ మన వినికిడిలో జ్ఞాపకం చేసుకున్నాం గాక. ఆమేన్.